నమస్తే, welcome to NHTV. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తాజాగా జరిగినటువంటి మన్ కీ బాత్ కార్యక్రమంలో ఒక 10 మంది ప్రముఖుల పేర్లను నామినేట్ చేయడం జరిగింది. భారతదేశంలో ఒబిసిటీ అంటే ఊబకాయం పెరిగిపోతోంది, దీన్ని తగ్గించడానికి ఎవరి శక్తి మేరకు ఎవరి స్థాయిలో వారు పనిచేయాలంటూ ఒక 10 మంది ప్రముఖులు, వివిధ రంగాల్లో ఉన్నటువంటి 10 మంది ప్రముఖుల పేర్లను నామినేట్ చేయడం జరిగింది. ఆ 10 మందిలో ఆనంద్ మహీంద్రా, అలాగే యాక్టర్ మోహన్ లాల్, సుధామూర్తి, నందన్ నీలేకని వీళ్ళందరితో పాటు జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి, National Conference vice president Omar Abdullah పేరును కూడా ప్రధానమంత్రి నామినేట్ చేయడం జరిగింది. ఇతను నామినేట్ చేసిన వెంటనే, ప్రధాని మోదీ గారు నామినేట్ చేసిన వెంటనే very happy to join the campaign అంటూ omar abdullah కూడా తిరిగి స్పందించడం జరిగింది. ఈ దోస్తి, ఈ నేషనల్ కాన్ఫరెన్స్ బీజేపీ ఈ సహృద్భావ వాతావరణం, ఈ ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ గత కొద్ది రోజులుగా కనిపిస్తుంది. అక్కడ ఎన్నికల ప్రక్రియ పూర్తయిన తర్వాత కనిపిస్తోంది. అలాగే కాంగ్రెస్తో డిస్టెన్స్ కూడా బాగా పెరిగింది. ఎందుకంటే ఎన్నికల ఫలితాలు అయిపోయిన తర్వాత కాంగ్రెస్ లేకున్నా మాకు వచ్చే నష్టమేం లేదంటూ ఆ పార్టీకి ఆ కేబినెట్ కూర్పులో ఎలాంటి ప్రాధాన్యత లేదు, ఎవరికి చోటు కూడా లేదు. తాజాగా కొద్ది రోజుల కిందట ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు సోనామార్గ్లో ఒక టన్నల్ను ప్రారంభించడానికి వెళ్ళినప్పుడు కూడా omar abdullah ప్రధానిని పొగడ్తలతో ముంచెత్తడం జరిగింది. మీ సహకారం మాకు అవసరం, కశ్మీర్ మీకు ఎప్పుడు స్వాగతం పలుకుతుంది, మీరు రావాలి, కశ్మీర్ అభివృద్ధికి మీరు మరింత సహాయం అందించాలి అంటూ ప్రధాని మోదీకి welcome కూడా చెప్పడం జరిగింది. అలాగే తాజాగా చేసినటువంటి కామెంట్స్ కూడా, పాకిస్తాన్తో చర్చలు లేవు, no more dialogues with Pakistan అని కుండ బద్దలు కొట్టినట్టు omar abdullah మాట్లాడము. 370 ఆర్టికల్ గురించి కూడా ఆయన మాట్లాడారు. 370 ఆర్టికల్ని పునరుద్ధరించే ప్రసక్తే లేదు అని మాట్లాడారు. అమిత్ షాతో భేటీ అయిన తర్వాత ఒక ఇంటర్వ్యూ, ఒక ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ కూడా ఆయన మాట్లాడడం జరిగింది. సో ఇంతలో ఎంత మార్పు, గతంలో నేషనల్ కాన్ఫరెన్స్ వైఖరి ఎలా ఉండేది, omar abdullah మాటలు ఎలా ఉండేవి, ఫరూక్ abdullah మాటలు ఎలా ఉండేవి, ఇప్పుడు ఎలా మాట్లాడుతున్నారు, ఈ స్వరంలో మార్పు ఎలా వచ్చింది? ఈ అంశం గురించి కొన్ని రాజకీయ పక్షాలకు ఇది మింగుడు పడడం లేదు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, ఇండీ కూటమిలోని మిగిలిన భాగస్వామ్య పక్షాలకు కానీ ఈ యొక్క దోస్తీ, ఈ స్నేహం మింగుడు పడ్డం లేనట్టుగా కనిపిస్తోంది. దీని గురించి కాసేపు విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. నాతో జాయిన్ అవుతున్నారు రాజకీయ విశ్లేషకులు మురళీ మనోహర్ గారు. మురళీ గారు నమస్తే.
నమస్తే రాజు గారు. నమస్తే
గత కొద్ది రోజులుగా ముఖ్యంగా ఈ జమ్మూ కాశ్మీర్లో ఎన్నికల ప్రక్రియ పూర్తి అయిపోయిన తర్వాత ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ కనిపిస్తుంది కేంద్రానికి, అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి. రిజల్ట్ ఏమైనా కూడా అఫ్కోర్స్ బీజేపీ పుంజుకుంది, అది వేరే విషయం. ఎలా చూస్తారు?
రాజు గారు? రాజకీయాల్లో ఇవన్నీ చాలా సహజంగా జరిగిపోతా ఉంటాయి. మోడీ గారు వైపు నుంచి కూడా అంతే రెసిప్రోకల్ గా, అంతే ఇదిగా హెల్పింగ్ హ్యాండ్ ఎక్స్టెండ్ చేస్తున్నట్టుగా కనిపిస్తా ఉంది. మొత్తానికి గొంతు మారింది. జమ్మూ కాశ్మీర్ ఫరూక్ abdullah, షేక్ abdullah తండ్రి కొడుకుల యొక్క మాటల్లో, చేతల్లో కూడా చాలా మార్పు వచ్చింది. అలాగే మోడీ గారు కూడా శాశ్వత శత్రుత్వం అనేది పక్కకు పెట్టేసి కాస్త రాజుగారు, మనం మర్చిపోకూడదు, ఈ జమ్మూ కాశ్మీర్ కానీ పంజాబ్ కానీ ఇవన్నీ కూడా బార్డర్ స్టేట్స్. బార్డర్ స్టేట్స్ తో మన రాజకీయ ప్రాధాన్యత కన్నా కొన్ని పక్కకు పెట్టేసి ముందుకెళ్లాల్సిన అవసరాలు చాలా ఉంటాయి. ఆ విధంగా మోడీ తన దేశ హితం కోసం ఈ విధంగానే వ్యవహరిస్తారు మోడీ గారు. ఆయనకు రాజకీయాలు తెలుసు, తెలియదని కాదు. కనుక పాలిటిక్స్ పక్కకు పెట్టి కాస్త నేషనల్ ఇంట్రెస్ట్ ఏదైతే ఉంటుందో దానికోసము ఆయన కొద్దిగా పక్కకు జరిగి వ్యవహరించే తీరు మనం ఇందులో ప్రత్యేకంగా చూస్తాం. అట్లాగే ఆ వైపు నుంచి కూడా స్పందన వచ్చింది. కానీ వాస్తవానికి ఇప్పుడు మనం మాట్లాడుతున్న విషయం ఏదైతే ఉందో ఇది మనం మర్చిపోకూడని విషయం ఏంటి అంటే, ఆదివారం నాడు మన్ కీ బాత్ సందర్భంగా మోడీ గారు దేశానికి ఒక పిలుపిచ్చారు. పెరిగిపోతున్నటువంటి ఒబేసిటీ, ఊబకాయం, ఇది మనల్నే కాదు ప్రపంచమంతా కూడా ఇది పీడిస్తున్నటువంటి సమస్య. ఊబకాయం అనేది కేవలం ఒక వ్యక్తిగతమైన విషయం కాదు, ఇది రాను రాను ఇది ఒక రోగంగా పరిణమిస్తా ఉంది. ఎట్లయితే డయాబెటీస్ ఎట్లా ఉంటుందో అలాగే ఊబకాయం కూడా ఒక పెద్ద సమస్యగా మారబోతుంది. ప్రపంచం అంతా కూడా ఆ విధంగా ప్రతి 8 మందిలో ఒకరు ఊబకాయంతో ఈరోజు ఇబ్బంది పడుతున్నారు మన దేశంలో. పిల్లల్లో అయితే ఇది చాలా ఎక్కువగా ఉంది, కనుక 4 times ఎక్కువ ఉంది పిల్లల్లో. కనుక ఒబేసిటీ అనేది ఈవెన్ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ కూడా 2022 లెక్కల ప్రకారము 250 కోట్లు, సుమారు 900 కోట్లు ఎంతో జనాభా ఉంటే ప్రపంచమంతా 250 crores people ఒబేసిటీతో, ఊబకాయంతో బాధపడుతున్నటువంటి విషయం ఇది. కనుక మోడీ గారు ఈ సమస్యను తీసుకొని మాట్లాడారు. ఊరికే ఆయన ఎప్పుడు కూడా టైం పాస్ కోసం మాట్లాడే విషయం ఉండదు. ప్రతిసారి కూడా ఒక ప్రపోజల్ తీసుకొస్తుంటారు, ప్రజల ముందు ఒక ఆలోచన ముందు పెడుతూ ఉంటారు, ప్రజలను ఆలోచింపజేస్తారు. ఈరోజు మన దేశము శుభ్రంగా మారింది. స్వచ్ఛతను ఒక క్యాంపెయిన్ గా తీసుకొని మోడీ గారు కళ్ళ ముందు చూపించారు. రాజుగారు, మనం మర్చిపోవద్దు, మన దేశంలో క్లీన్లీనెస్ హ్యాబిట్స్ ఏవైతున్నాయో చాలా పూర్గా ఉండేవి. ఓపెన్ డిఫికేషన్ అనేది ప్రపంచంలోనే అత్యధికంగా ఉండేది. ఈరోజు ఇవన్నీ కంట్రోల్ చేసుకొని శుభ్రత వైపు దేశం నడిచేటట్టుగా చేశారు. గాంధీ గారు ఎంతో క్యాంపెయిన్ చేశారు. ఆ గాంధీ గారి వల్ల కాని పని గాంధీ గారి అద్దాలు బ్రాండ్ ఇమేజ్ కొరకు ముందు పెట్టి గాంధీ గారి అద్దాలను చూపించి స్వచ్ఛత వైపు ఈ దేశాన్ని నడిపించారు మోడీ గారు. కనుక ప్రజల యొక్క మైండ్ పైన పనిచేయడము మోడీ గారికి పెట్టిన విద్య. ప్రజలను తన వెంట తీసుకెళ్లి క్యాంపెయిన్ లో ఈరోజు స్కూల్ బేబీ కూడా చాక్లెట్ తిన్న తర్వాత ర్యాపర్ చాక్లెట్ రోడ్డు పైన వేయడం లేదు, క్లాస్ రూమ్ లో వేయడం లేదు, జేబులో పెట్టుకుంటున్నారు. రాజుగారు, మీరు గుర్తుపెట్టుకోండి, జేబులో పెట్టుకొని లేకపోతే స్కూల్ నియరెస్ట్ డస్ట్ బిన్ వరకు నడుస్తూ ఉంది స్కూల్ బేబీ. సో ఇది ఈ దేశంలో వచ్చినటువంటి మార్పు మోడీ గారు తెచ్చారు. అలాగే ఇప్పుడు మనం చెప్పలేము, నిన్న ఇచ్చినటువంటి ఆదివారం ఇప్పించినటువంటి ఏదంటే క్యాంపెయిన్ అగెనిస్ట్ ఒబేసిటీ
ఒబెసిటీ.
చాలా పెద్ద ఎత్తున ఇచ్చారు. ఇస్తూ ఇస్తూ వారేమన్నారంటే ఒక ఛాలెంజ్ విసిరారు. కమాన్, మనము కనీసం మనం వాడే ఒక నూనె ఆయిల్ ఏదైతే ఉందో ప్రతి నెల మనం వాడే ఆయిల్లో 10% తగ్గిద్దామా, కమాన్ ఛాలెంజ్ స్వీకరిస్తారా ఈ ఛాలెంజ్ అని ఒక క్యాంపెయిన్ దీని కొరకు ఇంటెన్సిఫై చేయడానికి ఒక 10 మంది పేర్లు ప్రస్తావించారు. వాళ్ళను ఛాలెంజ్ చేశారు. వాళ్ళంతా కూడా అంటే అర్థమైందంటే వీళ్ళంతా కూడా సమాజంలో ఒక బ్రాండ్ అంబాసిడర్ గా నిలబెట్టాడు. వీళ్ళంతా సెలబ్రిటీలు. మోడీ గారు తీసుకున్న పేర్లు అన్నీ కూడా వివిధ రంగాల నుంచి తీసుకున్నారు. అయితే అప్పుడు మొన్న ఆదివారం మాట్లాడిన మన్ కీ బాత్ లో పేర్లు చెప్పలేదు, కానీ నెక్స్ట్ డే తన యొక్క ఎక్స్ లో పోస్ట్ చేశారు. వాళ్ళ పేర్లన్నీ పోస్ట్ చేస్తూ ఛాలెంజ్ 10% ఆయిల్ తగ్గిస్తామా అని అన్నప్పుడు వెంటనే స్పందించింది ఎవరంటే Omar Abdullah. I take this challenge, so I'm very happy to be
Join the campaign.
అని చెప్పేసి వెంటనే స్పందించాడు ఆయన. దాంతో ఇది వేడెక్కింది దేశం అంతా కూడా. ఈ 10 మంది ఏదైతే పేర్లు మనం చూస్తామో, మీరు చూసినట్టయితే ఎంత ప్రామినెంట్ పేర్లు అండి. omar abdullah (politician) ఒక omar abdullah కనిపెడతాడు, కానీ మిగతా వాళ్ళంతా కూడా ఆనంద్ మహీంద్రా ఇండస్ట్రియలిస్ట్, చాలా పెద్ద మహీంద్రా సంస్థల ఇది. అలాగే సినిమా యాక్టర్లు ఉన్నారు దీంట్లో, మోహన్ లాల్, Madhavan లాంటి వాళ్ళు, వీళ్ళంతా గొప్ప యాక్టర్లు ఉన్నారు.
Mohan Lal
అలాగే నిరావు అని చెప్పేసి భోజ్పురి సింగర్, తర్వాత యాక్టర్ కూడా, మను భాకర్ అని చెప్పేసి షూటింగ్,
shooter,
అలాగే మీరాబాయి చాను వెయిట్ లిఫ్టర్, నందన్ గారు మనందరికి తెలుసు ఇన్ఫోసిస్ కో ఫౌండర్. ఇలా మంచి సుధామూర్తి గారు, ముఖ్యంగా సుధామూర్తి గారు అయితే గొప్ప ఫిలాంథ్రఫిస్ట్, నారాయణమూర్తి గారి వైఫ్, ఆమె గొప్ప రైటర్. ఇలాంటి వెరీ వెల్ చోజన్ నేమ్స్ ఇవి అన్ని కూడా బ్రాండ్ అంబాసిడర్ గా ఛాలెంజ్ విసిరారు. వీళ్ళంతా కూడా ఇప్పుడు వాళ్ళ వాళ్ళ సోషల్ మీడియాలో స్పందిస్తూ మెల్లమెల్లగా వేడెక్కుతా ఉంది సోషల్ మీడియా విషయం అంతా కూడా. నిజంగానే ఒబేసిటీ ఇది ఒక సమస్య, దేశం అంతా ఆలోచించాల్సినటువంటి సమస్యగా మోడీ క్రియేట్ చేయగలరు. మోడీ గారికి ఉన్న గొప్ప లక్షణం ఏంటంటే పాలిటిక్స్ కేవలం పాలిటిక్స్ లో కోసమే కాదు, సమాజం యొక్క మార్పు, సోషల్ చేంజ్ కొరకు తన యొక్క సోషల్ మీడియాను ఉపయోగించగలడు మోడీ గారు. లక్షద్వీప్ అనుకుంటా దీవి, అక్కడికి వెళ్ళేసి ఒక్కసారి దేశాన్ని తన చిన్న ఒక పోస్ట్ ద్వారా, సోషల్ మీడియా పోస్ట్ ద్వారా ఒక దేశాన్ని నియంత్రించగలుగుతాడు ఆయన. మాల్దీవ్ కనుక మంచి విజిటింగ్ ప్లేస్ లక్షద్వీప్ అవుతుంది అని ఒక వర్డ్ చాలన్నట్టు మొత్తం మాల్దీవ్స్ కు గిరాకీ తగ్గిపోతుంది, వాళ్ళ ఆర్థిక ఇదే దెబ్బతీస్తున్నట్టు తీసే పరిస్థితి పడుతుంది.
మాల్దీవ్స్లో టూరిజం.
కనుక మోడీ గారికి ఈ విద్య వెన్నతో పెట్టినటువంటి విద్య ఇది. ఇలాంటివన్నీ కూడా చేయగలరు. ఇందులో ప్రధానమైనది మాత్రం ఈరోజు మనం చూస్తున్నది ఒబేసిటీ వ్యతిరేకంగా ఫైట్ చేయడమే కాకుండా పాలిటిక్స్ లో కూడా మనం ఏం కనిపిస్తుంది అంటే మీరు చెప్పినట్టుగా omar Abdullah respond కావడం.
Omar Abdullah
మీరు అన్నట్టుగా omar abdullah ఈ మధ్య కాలంలో ఆయన స్వరం మారుస్తూ వస్తున్నాడు. మోడీకి అనుకూలంగా అనే కన్నా ఆయన తన రాష్ట్రంలో కావాల్సిన మార్పులు ఆయన కొన్ని కోరుకుంటున్నాడు. ముఖ్యమంత్రి అయ్యాడు కనుక బాధ్యత పెరిగిపోయింది, కనుక స్వరం మారిపోయింది ఆయన వెంటనే. మీరు అన్నట్టుగా అది సోనామార్గ్ ఓపెనింగ్ అప్పుడు చాలా పెద్ద రైల్వే ప్రాజెక్ట్ కదా అండి అది. సొరంగం గుండా రైలు వెళ్ళడము, దూరం తగ్గిపోవడము, ఆ రాష్ట్ర ప్రజలందరూ కూడా దేశానికి దగ్గర అయిపోయారు. అందుకే ఆయన మాట అన్నాడు, దిల్కా దూర్, దిల్కా దూర్ ఏదైతే ఉందో అది తగ్గిపోయింది.
ఢిల్లీ నుంచి కాశ్మీర్ దూరం అనేటువంటి మాట గతంలో ఉండేది, ఇప్పుడు ఆ దూరం తగ్గింది అనే సెన్స్లో మాట్లాడినట్టున్నారు.
యా, ఢిల్లీ కా దూర్ ఏదైతే ఉందో అది తగ్గిపోయింది, దాంతో దిల్ కా దూర్ కూడా తగ్గిపోయింది. చాలా చమత్కారంగా మాట్లాడాడు. మోడీని చాలా పనిగట్టుకొని ప్లీజ్ చేస్తున్నాడు ఆయన కూడా. రాజకీయ 370 ఆర్టికల్ ఇంకా అక్కర్లేదు మాకు అనే పద్ధతిలో మాట్లాడుతున్నాడు. పాకిస్తాన్ తో చర్చలు అనవసరం అనే కాడికి వచ్చారు. ఒకప్పుడు వీళ్ళిద్దరు తల్లిదండ్రులు, తండ్రి కొడుకులు పాకిస్తాన్ తో చర్చలు జరపాలి అని డిమాండ్ చేసేవాళ్ళు ఈరోజు అవసరం లేదు పాకిస్తాన్ తో చర్చలు అనే వరకు వచ్చారు. ఇలా స్వరం మారిపోవడం కాదు, బార్డర్ స్టేట్ లో అలా మారకపోతే కూడా కష్టం. నిత్యము గొడవ, నిత్యము ఇది ఆమ్ ఆద్మీ పార్టీతో ఉంటుంది చూడండి. మంచి చెడు ఏముండదు, తిట్టుకోవడమే, అరుచుకోవడమే, ప్రతిదీ రాజకీయమే. అది కాశీ అయినా, అది మధుర అయినా, లేదా గంగ ఏదైనా ఇంకేదైనా, కుంభమేళ అయినా, దేవుడు దయ్యం అన్ని ఒకటే. వాళ్ళ రాజకీయంతో అన్ని మూడేస్తారు. కానీ ఇక్కడ జరుగుతున్నది అది కాదు. ఎందుకంటే మోడీ గారికి రాజకీయంతో పని లేదు, దేశ హితమే చాలా అవసరం. ముఖ్యంగా కశ్మీర్ చాలా కీలకమైన ప్రాంతం కనుక వీరు ఆ విధంగా రెస్పాండ్ కావడము, వారు కూడా చాలా పాజిటివ్. ఈవెన్ ఫరూక్ అబ్దుల్లా కూడా మీరు అన్నట్టుగా ఇప్పుడే కాదు, లాస్ట్ 2 months నుంచి మీరు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఆయన స్వరం మార్చాడు.
అవును
ఆయన కాంగ్రెస్ తిట్టడం మొదలు పెట్టాడు, ఇండియా కూటమి తిట్టడం మొదలు పెట్టాడు.
అవును
తన్నుకోండి, ఇంకా బాగా తన్నుకోండి అన్నాడు. ఢిల్లీ అనే ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీతో కాంగ్రెస్ గొడవ పడ్డప్పుడు ఇంకా బాగా తన్నుకోండి, ఏడుంది ఇండియా కూటమి అని ప్రశ్నిస్తున్నాడు ఆయన.
ఎలుక
సో ఆ విధంగా రాజకీయాలు మారిపోతున్నాయి. మోడీ గారు ఇటువంటి విషయంలో పాలిటిక్స్ దూరం పెట్టి, శరద్ పవార్ గారు లాంటి ఒక పెద్ద మనిషితో ఆయన మర్యాద ఇచ్చిన తీరు ఏదైతే ఉందో అది మనం మర్చిపోకూడదు. కనుక కొన్ని కొన్నిసార్లు మోడీ గారు ఆ విధంగా స్పందిస్తారు. మొన్ననే కదా అండి శరద్ పవార్ గారు మరాఠాల సమావేశం ఏదో ఢిల్లీలో దొరికితే ఒక పెద్ద మనిషి ఎలా గౌరవించాలో అలా గౌరవించే ప్రయత్నం చేశారు. సో మోడీ గారు వారికి ఈ విద్య బాగా తెలుసు.
ఎక్కడ తగ్గాలి ఎక్కడ నెగ్గాలి అనేటువంటి విషయం ఏదో అంటారు కదా, అది బాగా తెలిసినటువంటి నాయకుడు.
ఏ ఎక్కడ నాయకుడు. ఆ విధంగా ఇంకా ఇప్పుడు ఢిల్లీ గెలుపు తర్వాత రాజుగారు మహారాష్ట్ర పాలిటిక్స్ మారిపోతాయి. ఇప్పుడు మీరు ఏదో నంబర్ తగ్గింది పార్లమెంట్ మెంబర్స్ అన్నారు కదా, ఊరికే ఉన్న దగ్గరనే మెంబర్ పెరిగిపోతుంది, 300కు చేరుకుంటుంది. ఎందుకంటే పునరేకీకరణ జరిగిపోతుంది. వరుస పెట్టి విజయాలతోటి అన్ని పార్టీలు మోడీ లైన్లోకి రావాల్సిందే. కనుక ఇదంతా కూడా మళ్ళా దేశ హితం కొరకే. మోడీ నంబరు ముఖ్యం కాదు మనకు, దేశం యొక్క నంబరే చాలా ముఖ్యం. అలా చూస్తున్నాను నేను ఈ మొత్తం పాలిటిక్స్.
మీరు అన్నట్టుగా ఇండీ కూటమి ప్రస్తావన కూడా తీసుకొచ్చారు కాబట్టి ఇండీ కూటమి బయటకు చెప్పలేకపోతుంది కానీ లోపట కాలుతోంది. ఈ రెండు పార్టీలు అనే కంటే కూడా ఇక్కడ పార్టీల ప్రస్తావన కంటే కూడా కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి ఉండాల్సినటువంటి సంబంధాలు ఉండాలి కదా. జమ్మూ కాశ్మీర్ డెవలప్ కావాలంటే కేంద్ర సహకారం తప్పనిసరి. ఆ సహకారం కోసమే ఇప్పుడు ఇంకో ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే omar abdullah ఈ మధ్య మాట్లాడడం జరిగింది, స్టేట్హుడ్ని రాష్ట్ర హోదాని మళ్ళీ తిరిగి సరైనటువంటి సమయంలో రీస్టోర్ చేస్తామని చెప్పి మోదీ గారు హామీ ఇచ్చారు, నాకు నమ్మకం ఉంది అనేటువంటి అంశాన్ని కూడా omar abdullah మాట్లాడడం జరిగింది. అదేమైనా మరి రాబోయే 2-3 సంవత్సరాల్లో ఏమైనా జరుగుతుందేమో చూడాలి, తిరిగి రాష్ట్ర హోదా పూర్తిగా ఇవ్వడం అనేది జరుగుతుందేమో చూడాలి. మరి ఈ మంచితనం ఇదంతా కూడా ఈ మాటలు ఆ స్టేట్హుడ్ కోసమేనేమో చూడాలి. మరి
అవును, తప్పకుండా అది చాలా కీలకమైనది రాజు గారు. వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు స్టేట్ హుడ్ వస్తుంది అని చెప్పేసి, వస్తుంది కూడా. ఎందుకంటే మోడీ గారు ముందే మాట ఇచ్చారు కనుక తొందరలోనే అది జరిగిపోతా ఉంది. అది అవసరం కూడా, ఇచ్చిన మాట నిలబెట్టుకున్నట్టు కూడా అవుతుంది. వాళ్ళు కూడా ఆశిస్తున్నారు. టోటల్ గా ఏంటంటే నిరంతరం గొడవ పడాల్సిన అవసరం లేదు. ఒకసారి ఎన్నికలు అయిపోయాక మీ యొక్క పరిపాలన దక్షత చూపించాలి. గుడ్ గవర్నెన్స్ అంటే ఏందో ప్రజలు చూడాలి. అన్ని రాష్ట్రాల్లో అలాగే జరగాలి. రోజు ఒక గొడవ, రోజు ఒక స్టేట్మెంట్, గిల్లి గజ్జాలు పెట్టుకోవడము, మమతా బెనర్జీ లాగా లేకపోతే వీళ్ళలాగా, ఆమ్ ఆద్మీ పార్టీ లాగా, ఈ పాలిటిక్స్ ఏదైతే హేట్ పాలిటిక్స్ అంటాము దేశంలో శృతి మించిపోతున్నాయి. కనుక ఎన్నికల తర్వాత హేట్ పాలిటిక్స్ ఆపేసేయాలి. ఎన్నికల సమయంలో మీరు ఏం మాట్లాడినా పర్వాలేదు. అలాంటి ఇదే దేశం కోరుకుంటుంది, దేశ ప్రజలు కూడా అది కోరుకుంటారు.
అయితే వరుసగా జరిగిన అన్ని ఎన్నికల్లో కూడా ఇండీ కూటమి అంటే అడ్రస్ లేకుండా పోయింది. జమ్మూ కాశ్మీర్, మహారాష్ట్ర, హర్యానా, ఢిల్లీ ఎక్కడికక్కడ తునాతునకలు అయిపోయింది. అసలు ఇండీ కూటమి ఫరూక్ అబ్దుల్లా మాట్లాడినట్టుగా అసలు ఎక్కడుంది ఇండీ కూటమి అనేటువంటి ప్రశ్న అయితే ఈ రోజున డెఫినెట్గా ఉంది. సో ఇండీ కూటమి భవిష్యత్తు ఏంటి, అసలు ఉంటుందా లేకపోతే ఇప్పటికే డిస్మెంట్లు అయిపోయినట్టుగా దాని ఎగ్జిస్టెన్స్ మొత్తానికి మొత్తమే లేకుండా పోయింది అనుకోవాలి?
ఎస్, నో, ఆమ్ ఆద్మీ పార్టీకి వ్యతిరేకంగా కాంగ్రెస్ కంటెస్ట్ చేయడం కాకుండా ఎన్నికల తర్వాత ఫలితాలు వచ్చాక జీరో రిజల్ట్స్ వచ్చిన కాంగ్రెస్, మూడవసారి జీరో కష్టపడి సాధించుకున్న కాంగ్రెస్ సెలబ్రేషన్ చేసుకున్నది రాజు గారు.
Hat trick zero, hat trick zero.
దేనికి జీరో, హ్యాట్రిక్ జీరో కొట్టిన సందర్భంగా ఎవడైనా సెలబ్రేట్ చేసుకుంటాడా? ఎందుకు అని అంటే ఆమ్ ఆద్మీ పార్టీ ఓడిపోయింది, వాళ్ళకి కావాల్సిన పని జరిగిపోయింది. ఇది వాళ్ళ మధ్యలో ఉన్నటువంటి సంబంధాలు. ఈ సంబంధాలను చూస్తే మనకు అర్థమవుతుంది ఇండియా కూటమి ఏం కాబోతుంది అని. ఇంకా రేపు బెంగాల్లో ఉంటుంది, మజా వస్తుంది, ఆమె కూడా బీహార్.
బీహార్.
కనుక ఈ ఎన్నికల తర్వాత ఇండి కూటమి ఎక్కడ కనపడదు మనకు. ఇంకా ఒక్కసారి తమిళనాడు కనుక ఎన్నికలు అయిపోతే ఇండి కూటమి అనేది పూర్తి చెల్లా చెదరైపోవచ్చు. మనం కాంగ్రెస్ పరిస్థితి కూడా మరీ దీనంగా ఉంటుంది దేశంలో. కనుక పొలిటికల్ చేంజ్ అనేది చాలా పెద్ద ఎత్తున వస్తుంది. నెక్స్ట్ పార్లమెంట్ ఎన్నికలు ఏదైతే నియోజకవర్గాల పునరీకరణ, తర్వాత మహిళా రిజర్వేషన్, ఇలాంటివి అన్నీ కూడా రేపు పెద్ద మార్పులు రాబోతున్నాయి. జనాభా లెక్కల జరిగిపోతాయి. కనుక ఈ మార్పులన్నీ జరిగాక మోడీ యొక్క పార్టీ జాతీయ భావాలు ఇవన్నీ కూడా మరింత స్ట్రెంగ్తన్ అవుతాయని మనం అందరము ఆశించవచ్చు. జరిగేది కూడా అదే అని నాకు అనిపిస్తుంది.
మీరు అన్నారు హ్యాట్రిక్ జీరో. హ్యాట్రిక్ zero అంటే ఒకప్పుడు 15 సంవత్సరాలు పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ, షీలా దీక్షిత్ గారు సీఎంగా ఉన్నప్పుడు 15 సంవత్సరాలు పరిపాలించినటువంటి పార్టీ వరుసగా 3 సార్లు 0 0 నెంబర్కి 0కే పరిమితం అవడం అనేది ఎంత దయనీయమైనటువంటి పరిస్థితిలో ఉందో ఆ పార్టీ పరిస్థితి మనకు అర్థమవుతోంది. ఇక్కడ ఏపీలో కూడా అదే పరిస్థితి వాస్తవానికి. అక్కడ కూడా సున్నానే కదా, స్టేట్ సెపరేట్ అయిపోయిన తర్వాత 0
చాలా రాష్ట్రాల్లో సున్నా, రేపు ఒరిస్సాలో కూడా సున్నా అవుతుంది, అంతటా సున్నా అవుతుంది, బెంగాల్లో సున్నా అవుతుంది.
0. అవును,
సున్నా పార్టీగా దేశంలో నిలబడుతుంది.
చూడాలి.
మనం చెప్పాలంటే అంటే మీరు ఇలా పాలిటిక్స్ చూసినట్టయితే ఎక్కడ కూడా గ్రౌండ్ వర్క్ ఎక్కడైనా కనిపిస్తుందా రాజు గారు? ఎప్పుడు కూడా ఎన్నికలప్పుడు సరే రాహుల్ గాంధీ వస్తారు, రెండు స్టేట్మెంట్లు ఇస్తారు, లేకపోతే రాజ్యాంగం పట్టుకుంటారు, ఇక్కడ చెప్తారు అక్కడ చెప్తారు, కొన్ని స్టేట్మెంట్స్ ఇస్తారు, దేశమంతా ఒక రాజకీయ వేడి పుట్టించగలుగుతారు. కానీ నిజంగా కింద గ్రౌండ్ లో మిగతా 4 years ఏదైతే ఉంటుందో, ఎన్నికల ఇయర్ కాకుండా పీస్ టైం అంటాం, వార్ టైం సరే, పీస్ టైంలో మీరు ఏం చేస్తున్నారు అని. మీరు ఏ రాజకీయ పార్టీ అట్లా ఉండదు. పీస్ టైంలో చాలా పని జరుగుతూ ఉంటుంది. అండర్ గ్రౌండ్ వాళ్ళ సంస్థాగత ఎన్నికలు జరుగుతాయి, మెంబర్షిప్ జరుగుతుంటుంది, కొత్త కమిటీలు ఏర్పడుతుంటాయి, యంగ్ బ్లడ్ ను అపాయింట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా జరగాలి కదా పార్టీ అన్నప్పుడు. ఇవేవి ఉండకుండా ఊరికే ఎన్నికల నుంచి ఎన్నికల వరకు పోవడం కాంగ్రెస్ యొక్క పరిస్థితిని మనం కళ్ళతో చూస్తున్నాము. అందుకే ఇది తొందరలో అదృశ్యమైపోతుందా అన్నటువంటి పరిస్థితిని రీచ్ అయింది ఈరోజు కాంగ్రెస్.
కరెక్ట్. మీరు అన్నట్టుగా ఈ రాబోయే బీహారు, ఆ తర్వాత జరగబోయే 26లో జరగబోయే ఈ పశ్చిమ బెంగాలు ఎలక్షన్లు అన్నిటి తర్వాత మరి ఆ పార్టీ పరిస్థితి ఎలా ఉంటుందో మనం ఫ్యూచర్లో చూడాలి. ఎనీహో జమ్మూ కాశ్మీర్ ప్రజలు అలాగే రాష్ట్రం గత కొన్ని దశాబ్దాలుగా రకరకాల కారణాలతో వెనకబడింది కాబట్టి ఈ సందర్భంగానైనా ఆ రాష్ట్రం మరింత వృద్ధిలోకి రావాలని చెప్పి మనం కోరుకుందాం కేంద్ర ప్రభుత్వ సహకారంతో. మేబీ స్టేట్హుడ్ అనేది మేబీ ఇస్తారేమో చూడాలి రాబోయే రోజుల్లో. ఎందుకంటే మేము మోదీ గారు ప్రామిస్ చేశారు, సరైనటువంటి సమయంలో ఇస్తామని చెప్పి ప్రామిస్ చేశారు. మేబీ ఇస్తారేమో చూడాలి. We have to wait and see for that. Thank you Murali గారు, ధన్యవాదాలు.
Thank you. నమస్తే.
ఇది ఇవాళ ప్రత్యేక చర్చ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయండి. అలాగే NHTV nationalist hub group of ఛానల్స్ని subscribe చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.